నమస్కారం. ఒకసారి ఊహించుకోండి, అది పంతొమ్మిది వందల ఇరవైల కాలం. లండన్ లాంటి ఒక పెద్ద మహానగరం. అక్కడికి మన తెలుగు నేల నుంచి ఒక అమాయకపు యువకుడు మొదటిసారి అడుగుపెడితే ఎలా ఉంటుంది? తెలుగు సాహిత్యంలో ఒక క్లాసిక్ అని చెప్పుకునే బారిస్టర్ పార్వతీశం నవలలో ఆయన లండన్లో గడిపిన మొదటి రోజు ఎంత హాస్యంగా ఉంటుందో పదండి, ఇప్పుడు ఆ సరదా కబుర్లోకి వెళ్ళిపోదాం. అలా ప్రయాణం మొదలైందో లేదో పార్వతీశం తన స్నేహితుడు మీనంతో భోజనానికి కూర్చున్నాడు. పాపం తనేమో పక్కా శాకాహారి, కాని మీనన్ మాత్రం మాంసాహారం ఆర్డర్ చేసుకున్నాడు. ఇక చూడాలి ఆ వాసన, ఆ దృశ్యం. పార్వతీశానికి అదే మొదటి షాక్ అన్నమాట. అయ్యయ్యో, ఇలాంటివి తినేవాడి పక్కన కూర్చోవాల్సొచ్చిందేంటి అని లోపల చాలా ఇబ్బంది పడిపోయాడు. ఈ విషయం మా ఇంట్లో తెలిస్తే ఏమైపోతుందో అని తెగ మదన పడిపోయాడు. ఇక ఓడదిగి లండన్ మీదిలో అడుగుపెట్టాడో లేదో మన పార్వతీశానికి కళ్ళు బైర్లు కమ్మినంత పనైంది. ఎటు చూసినా పెద్ద పెద్ద శబ్దాలు, జనం పరుగులు పెడుతున్నారు. భవనాలేమో ఆకాశాన్ని తాకుతున్నట్టున్నాయి. రాళ్లతో చేసిన రోడ్లపై గుర్రపు బగ్గీల టకటకలు, మోటార్కార్ల గ్రోహాటో, అమ్మో, అంతా ఒక్కటే గందరగోళం. ఆ వీధుల్లో వేలకి వేల మంది జనం, అంతా ఎక్కడో పరుగులు తీస్తున్నారు. ఇది చూసి పార్వతీశానికి ఏమీ అర్థం కాలేదు. అసలు ఏమైంది వీళ్లకి? తెల్లారగానే ఇంత హడావిడిగా ఎక్కడికి పోతున్నారు? ఈ పరుగులకేమైనా అర్థముందా అని పాపం తెగ ఆశ్చర్యపోయాడు. ఆ నగరం వేగాన్ని చూసి అవాక్కయ్యాడు. సరే, ఈ గందరగోళంలో ఏం చేయాలో తెలియక తికమక పడుతుంటే తన స్నేహితుడు ఆయన్ని తీసుకెళ్లి ఒక ట్రామెక్కించాడు. అంతే, అక్కడ్నించి మొదలైంది అసలు లండన్ నగర సందర్శన. ఆ పెద్ద నగరం తన రహస్యాలని ఒక్కొక్కటిగా పరిచయం చేస్తున్నట్టు అనిపించింది పార్వతీశానికి. ఆ ట్రామ్లో కిటికీలోంచి బయటకు చూస్తుంటే అబ్బా, ఏం చెప్పాలి, అదొక అద్భుతం. చిన్నప్పుడు మనం జాగ్రఫీ పుస్తకాల్లో చూస్తాం కదా, ఆ బొమ్మలన్నీ ఇప్పుడు తన కళ్ల ముందే ఉన్నాయన్నమాట. ఆ ప్రఖ్యాత థేమ్స్ నది, ఆ చారిత్రాత్మక వాటర్లూ బ్రిడ్జ్, ఇంకా ఆ గంభీరమైన పార్లమెంట్ హౌస్, అన్నీ ఎప్పుడే చూసినట్టే అనిపించాయి. ఆ ప్రదేశాలను అలా చూస్తూ ఉంటే పార్వతీశానికి ఒక విచిత్రమైన ఫీలింగ్ కలిగింది. అంటే తను పూర్వజన్మలో ఇక్కడే పుట్టి పెరిగాడేమో, ఈ వీధుల్లో ఎన్నోసార్లు తిరిగాడేమో అన్నట్టుగా. ఆ క్షణం వర్తమానాన్ని మర్చిపోయి తన మనసు ఎప్పుడో గడిచిపోయిన కాలంలోకి వెళ్ళిపోయింది. అలా నగరాన్ని చూస్తూ చూస్తూ ఉండగానే టైం గడిచిపోయింది. ఒంటిగంటయింది. ఇంకేముంది, ఇద్దరూ భోజనం చేద్దామని ఒక చిన్న హోటల్లోకి వెళ్లారు. కాని పాపం పార్వతీశానికి తెలియదు, అక్కడ తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక సరదా సంఘటన జరగబోతోందని.
పార్వతీశం చాలా స్పష్టంగా నాకు శాకాహారం కావాలి అని అడిగాడు. కాని కథ ఇక్కడే మొదలైంది. సర్వర్ ముందుగా ఒక వండిన చేపను తీసుకొచ్చాడు. అయ్యో ఇది కాదు అంటే ఈసారి ఒక ఉడకబెట్టిన కోడిగుడ్డు తెచ్చాడు. రెండూ వద్దనేసరికి అసలు శాకాహారం అంటే ఏమిటి అనే దానిమీద ఒక పెద్ద చర్చ మొదలైంది. ఆ గందరగోళం చూసి పార్వతీశానికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అసలు గొడవంతా ఎక్కడొచ్చిందంటే వాళ్ళిద్దరి నిర్వచనాల్లో. ఆ సర్వర్ దృష్టిలో శాకాహారమంటే చంపినప్పుడు ఎర్రటి రక్తం రాని ఏదైనా జంతువు, అంటే చేపలు, గుడ్లు లాంటివన్నమాట. కాని మన పార్వతీశం దృష్టిలో శాకాహారమంటే ప్రాణం లేనిది ఏదైనా, అంటే కేవలం మొక్కల నుంచి వచ్చేది. చూశారా, ఈ చిన్న తేడా ఎంత పెద్ద గందరగోళానికి దారితీసిందో. చివరికి ఆ గొడవంతా అయ్యాక ఆ సర్వర్ ఒక గుప్పెడన్నం కొంచెం కూర తెచ్చిపెట్టాడు. పెడుతూ పెడుతూ పార్వతీశం వైపు ఎంతో జాలిగా ఒక చూపు చూశాడట. ఆ చూపు చూసి పార్వతీశానికి నవ్వాగలేదు. పాపం, ఇలాంటి గడ్డిలాంటిది తిని వీళ్ళెలా బతుకుతారో ఏంటో అని ఆ సర్వర్ తన గురించి అనుకునుంటాడని పార్వతీశం అనుకున్నాడు. సరే, ఆ భోజనం గండం గడిచింది. ఇద్దరూ మళ్ళీ ట్రామెక్కి వాళ్ల నగరయాత్ర కొనసాగించారు. కాని ఈసారి పార్వతీశం కంటపడిన ఒక దృశ్యం మాత్రం అది నవ్వు తెప్పించేది కాదు, ఒళ్ళు జలదరించేలా చేసేది. అది ఒక మాంసం కొట్టు. అద్దాల్లోంచి చూస్తే చర్మం ఒల్చేసి తలలు తీసేసి వేలాడదీసిన గొర్రెల, పందుల కలేబరాలు. ఆ దృశ్యం చూడగానే పార్వతీశానికి కడుపులో తిప్పినట్టయి వాంతొచ్చేసింది. అంత కోపం వచ్చింది. లోపలికెళ్ళి ఆ షాప్ ఓనర్ని అసలు నీకు సిగ్గుందా అని అడిగేయాలన్నంత ఆవేశం వచ్చేసింది. కాని వెంటనే తన ఆవేశాన్ని అదుపు చేసుకున్నాడు. ఒక్క క్షణం ఆలోచించాడు. ఇది మన ఊరు కాదు, మన దేశం కాదు, ఇక్కడి పద్ధతులు వేరు, మనం చెప్పినా ఎవరూ వినరు, అనవసరంగా గొడవవుతుంది అని గ్రహించాడు. అలా తొందరపడకుండా ఉన్నందుకు తనను తానే మెచ్చుకున్నాడు. అదొక ముఖ్యమైన పాఠం, కొత్త ప్రదేశంలో ఎలా ఉండాలో నేర్పిన పాఠం. సరే, ఆ భయంకరమైన దృశ్యం నుంచి మెల్లగా తేరుకుని ప్రయాణం కొనసాగిస్తున్నారు. వాళ్ల ట్రామ్ ట్రఫల్గర్ స్క్వేర్ దాటింది. అప్పుడు వాళ్ల స్నేహితుడు ఒక ప్రదేశం పేరు చెప్పాడు. ఆ పేరు వినగానే మన పార్వతీశం యాలలో మళ్లీ ఒక కొత్త ప్రశ్న మొదలైంది. వాళ్ళ స్నేహితుడు అదిగో అదే పికడల్లీ సర్కస్ అని చూపించాడు. అంతే, మన పార్వతీశం వెంటనే ఎంతో అమాయకంగా అడిగాడు, ఓహో, అయితే ఇక్కడ కూడా జంతువులతో ఆడే సర్కస్ కంపెనీలుంటాయా అని. పాపం ఆయనకు సర్కస్ అంటే అదే అర్థం తెలుసు. ఇక పార్వతీశం అమాయకత్వానికి తన స్నేహితుడికి నవ్వాగలేదు. నవ్వుతూ చెప్పాడు, అయ్యో, ఇక్కడ సర్కస్ అంటే జంతువుల ప్రదర్శన కాదు, ఒక నాలుగు రోడ్లు కలిసే కూడలిని అలా పిలుస్తారంతే అని. అలా ఆ రోజు జరిగిన అపార్థాల పరంపరకు ఇదొక సరదా ముగింపు పలికింది.
చూశారుగా, పార్వతీశం లండన్లో గడిపిన ఆ ఒక్కరోజు. అది కేవలం ఒక సిటీ టూర్ కాదు, అది భాష, సంస్కృతి, నమ్మకాల మధ్య జరిగిన ఒక చిన్నపాటి ప్రయాణం. ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నను మిగులుస్తుంది. మనం మనకు తెలిసిన ప్రపంచాన్ని దాటి బయటకు వెళ్ళినప్పుడు మనం రోజు వాడే చిన్న చిన్న పదాలకే అర్థాలు మారిపోతే, ఇక ఆ కొత్త ప్రపంచాన్ని మనం ఎలా అర్థం చేసుకోగలం?